ఇద్దరు అన్నదమ్ముల మధ్య విభేదం, నమ్మకస్తుడైన పులి, నల్లనక్క మరియు దుష్టతోడేలు. సింబా మరియు వీరు అనే ఇద్దరు సింహం అన్నదమ్ములు ఉండేవారు. వీళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండేవారు. సింబా రాజ్యంలో జంతువులన్నీ ఎంతో ఆనందంగా ఉండేవి. భగీరా అనే ఒక పులి సింబాకు మంత్రిగా ఉండేవాడు. భగీరా ఎంతో నమ్మశక్యంగా ఉండేవాడు. అదే అడవిలో చిట్టి అనే ఒక నల్లనక్క మరియు భైరవ అనే తోడేలు ఉండేవి. ఒకరోజు చిట్టి భైరవునితో ఇలా అంటుంది.
ఏంటి మిత్రమా, ఏం చేస్తున్నావు?
ఏం చేయమంటావ్? ఈ అడవిలో ఆ ఇద్దరు అన్నదమ్ముల రాజ్యం నడుస్తుంది. వాళ్లకు తోడు ఆ భగీరా ఒకడు. వాళ్ళు ఏదంటే అదే అంటాడు. వాళ్ళని కాదని ఏమీ చేయటానికి ధైర్యం సరిపోవటం లేదు.
నేనొక ఉపాయం చెప్తాను, వింటావా?
ఏంటది చెప్పు.
మనకు ఆకలి వేసినప్పుడల్లా ఒక్క జంతువుని తినేద్దాం.
అమ్మో, ఈ విషయం గనుక ఆ ఇద్దరు అన్నదమ్ములకు తెలిస్తే మనల్ని చంపేస్తారు.
దానికి కూడా నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఏంటది?
మనం ఆ నిందను భగీరాపై నెట్టేద్దాం.
వాడు ఆ ఇద్దరు అన్నదమ్ములకు చాలా నమ్మకస్తుడు. వాళ్ళు మన మాటను నమ్ముతారంటావా?
ఎందుకు నమ్మరు? నేను నా తెలివితేటలతో వాళ్ళు నమ్మేలాగా చేస్తాను. అంతేకాదు, అవకాశం చూసుకుని ఆ ఇద్దరన్నదమ్ముల మధ్య చిచ్చురేపి వాళ్ళిద్దర్నీ చంపేస్తాను. అప్పుడు మనిద్దరమే ఈ అడవిని ఏలుదాం.
సరే అయితే ఆలస్యం ఎందుకు, అనుకున్న పనిని మొదలు పెడదాం పద. ఇలా ఇద్దరూ జంతువుల్ని చంపి తినటం మొదలు పెడతారు. ఒకరోజు చిట్టి సింబా దగ్గరకు వెళ్తుంది. ఏంటి చిట్టి ఇలా వచ్చావు? అది సరికాని ఈ మధ్య అడవిలో ఎవరో జంతువుల్ని వేటాడుతున్నారు అని విన్నాను. వాడెవడో నీకేమన్నా తెలుసా?
ఏం చెప్పమంటారు మహారాజా, ఎంతో ధైర్యం చేసి నేను ఈ విషయం గురించి మీతో మాట్లాడదామని వచ్చాను. బహుశా మీరు నా మాటలు నమ్మకపోవచ్చు, కానీ ఇది నిజం. భగీరా మీకు ద్రోహం చేస్తున్నాడు. వాడే జంతువులను చంపుతున్నాడు. మీరు ఎలాగైనా సరే వాడికి తగిన శిక్ష విధించాలి.
ఏంటి నువ్వు చెప్పేది నిజమా? నేను నమ్మలేకపోతున్నాను.
నాకు తెలుసు మీరు నమ్మరని, కానీ మహారాజా, ఈ అడవిలో మీ తర్వాత అత్యంత బలవంతుడు భగీరానే కదా.
ఇంత నమ్మక ద్రోహమా? నేను నమ్మలేకపోతున్నాను. ఇంతలోనే భగీరా అక్కడికొస్తాడు. ఎంతటి నమ్మక ద్రోహం చేసావు భగీరా! ఏమైంది మహారాజా? నా కళ్ళు కప్పి అమాయకపు జంతువుల్ని వేటాడుతున్నావు. పైగా ఏమీ తెలియనట్టు నటిస్తున్నావా? నువ్వు తక్షణమే ఈ అడవి వదిలి వెళ్ళిపో. మహారాజా, నేను ఏ పాపమూ చేయలేదు. మీరేదో పొరబడుతున్నారు. కాని ఏదో ఒక్కరోజు నిజం తప్పకుండా మీ ముందుకొస్తుంది. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని భగీరా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మరుసటి రోజు చిట్టి వీరు దగ్గరికి వెళ్ళి,
వీరు, నువ్వు ఏమి అనుకోనంటే నేను నీకొక మాట చెప్తాను, వింటావా?
ఏంటో చెప్పు.
నువ్వు రాజువైతే చూడాలని కోరికగా ఉంది. నువ్వు రాజువయ్యేదెప్పుడు, మమ్మల్ని పాలించేదెప్పుడు?
నాక్కూడా రాజవ్వాలని కోరికగా ఉంది. కాని అన్నయ్య రాజుగా ఉండగా నేనెలా రాజునవ్వగలను చెప్పు.
అదే కదా నా బాధ. ఇప్పుడు నీ అన్న మహారాజు, తర్వాత అతని కొడుకు రుద్ర మహారాజు అవుతాడు. ఇక నువ్వు, నీకొచ్చే పిల్లలు రాజులవుతారన్న మా కోరిక కోరికగానే మిగిలిపోతుంది.
మరి నన్ను ఏం చేయమంటావు?
నీ అన్నను అతని కొడుకును చంపేస్తే.
ఏంటి నువ్వు మాట్లాడేది?
నా మాట విను. నీ శ్రేయస్సు, నీకు వచ్చే పిల్లల శ్రేయస్సు కోరి చెబుతున్నాను. నా మాట కాదనకు. మహారాజుని చంపేయి.
అవును, నువ్వు చెప్పేది నిజం. ఎలా అయినా మా అన్నను చంపాలి.
ఇదే కదా సరైన నిర్ణయం. నాకు భైరవ అనే స్నేహితుడున్నాడు. అతను చాలా బలవంతుడు. అతనితో కలిసి మీ అన్నను చంపేద్దాం.
ఇలా అని చిట్టి భైరవుని దగ్గరకు వెళ్తుంది.
అమ్మయ్యా, ఆ భగీరా అలాగే వీరుగాడి పని అయిపోయింది. ఇప్పుడు ఆ సింబా కొడుకు రుద్ర అడ్డు తొలగించాలి. వాడు ఒంటరిగా ఉన్నప్పుడు వాడిని చంపేద్దాం.
<laughs> మొత్తానికి అనుకున్నది సాధించబోతున్నా. మరుసటి రోజు రుద్ర ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉంటాడు. భైరవ అతన్ని బంధించి ఒక గుహలోకి తీసుకువెళ్తాడు. మరోపక్క చిట్టి తన మనసులో ఇలా అనుకుంటుంది.
అందరి మనసుల్లో ఒకరిపై ఒకరికి మనస్పర్ధలు సృష్టించడంలో సఫలమయ్యాను. ఇక అందరూ ఒకరినొకరు కొట్టుకొని చావడం ఖాయం. ఇకపోతే మిగిలింది భైరవ. అతనొక్కడినే కూడా ఏదో రకంగా అడ్డు తొలగించి ఈ అడవికి రాణినవుతాను.
ఇలా అనుకుని చిట్టి వెంటనే సింబా దగ్గరికి వెళ్ళి,
మహారాజా, అనర్థం జరిగిపోయింది. భైరవ రుద్రను బంధించాడు. మీరు వెంటనే వెళ్ళి రుద్రని కాపాడండి.
ఇది విన్న సింబా కోపంతో భైరవుణ్ణి వెతుక్కుంటూ బయలుదేరతాడు. ఇటు చిట్టి వీరు దగ్గరికి వెళ్తుంది.
వీరు, ఇదే సరైన సమయం. నువ్వు సింబా వెనకాలే వెళ్ళి భైరవతో కలిసి సింబాను చంపేయి.
అవును, ఇదే మంచి సమయం, నేనిప్పుడే వెళ్తాను. మరోవైపు సింబా భైరవ దగ్గరకు చేరుకుంటాడు. భైరవ, నీకెంత ధైర్యం ఉంటే నా కొడుకునే బంధిస్తావు? చెప్పు, నా కొడుకెక్కడున్నాడు? లేదంటే నీ ప్రాణాలు తీయటానికి నాకు ఎక్కువ సమయం పట్టదు. సింబా భైరవతో మాట్లాడుతూ ఉండగానే అక్కడికి వీరు చేరుకుంటాడు. భైరవ, ఏంటి ఆలోచిస్తున్నావు? చంపే విన్ని. వీరు, ఏంటి నువ్వు మాట్లాడేది? భైరవ మరియు వీరు సింబాపై దాడి చేయబోతూ ఉండగా అక్కడకు భగీర వచ్చి వాళ్ళని అడ్డుకుంటాడు. వాళ్ళ మధ్య అతిపెద్ద గొడవ జరుగుతుంది.
సింబా భైరవుణ్ణి చంపబోతూ ఉండగా భైరవ ఇలా అంటాడు. మహారాజా, నన్ను దయచేసి క్షమించండి. నేను ఆ చిట్టి మాయమాటల్లో పడి ఇంత పెద్ద తప్పు చేశాను. నన్ను క్షమించి వదిలేయండి. అన్నయ్య, ఆ చిట్టి చెప్పుడు మాటలు విని నిన్ను చంపాలని చూశాను. నన్ను క్షమించు. ఛీ, మీరే కాదు, నేను కూడా ఆ చిట్టి మాటల్లో పడి ఎంతో పెద్ద తప్పు చేశాను. నాకు అత్యంత నమ్మకస్తుడైన భగీరాని నా నుండి దూరం చేసుకున్నాను. నన్ను క్షమించు భగీరా. సమయానికి నువ్వు రాకపోతే నేను చనిపోయుండేవాణ్ణి. మహారాజా, రుద్ర క్షేమంగానే ఉన్నాడు. నేనతన్ని చంపలేదు. నాకు చిట్టిపై అనుమానం వచ్చింది. అందుకే నేను రుద్రాని చంపినట్లుగా నటించి అతన్ని గుహలో దాచిపెట్టాను అని భైరవ రుద్రాన్ని తీసుకొచ్చి సింబాకు అప్పజెప్తాడు. సింబా రుద్రాన్ని చూసి ఎంతగానో ఆనందిస్తాడు. ఇదంతా అక్కడే దొంగచాటుగా నిలబడి చూస్తున్న చిట్టి ఇలా అనుకుంటుంది.
అయ్యో, ఇదేంటి? నేను అనుకున్నదొకటి అయినదొకటి. ఇప్పుడు నేను మహారాజు గారి కంట పడకముందే ఇక్కడి నుండి పారిపోవాలి.
ఇలా చిట్టి ఎక్కడికో పారిపోయేందుకు ప్రయత్నిస్తుంది. ఇంతలో సింబా ఆమెను అడ్డుకుని ఆమెపై దాడి చేసి చంపేస్తాడు. భైరవ మరియు వీరుని క్షమించి వదిలేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే చెప్పుడు మాటలు వినకూడదు అని. షేర్సింగ్ అయ్యాడు అడవికి రాజు మరియు షేర్ఖాన్ యుద్ధం. ఒకసారి అడవిలో పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది.
ఓసే జింక, నాకు తెలిసే నువ్వే నా మామిడికాయల్ని దొంగిలించావు.
పోరా ఎదవా, నువ్వే పెద్ద దొంగవి. మా జంతువుల భోజనాన్ని దొంగిలిస్తావు.
కోతి జింక గొడవ పడుతూ ఉండగా అదే అడవిలో ఉన్న ఇద్దరు స్నేహితులు షేర్సింగ్ మరియు షేర్ఖాన్ అక్కడికొచ్చి, ఆగండాగండి, ఇలా గొడవ పడ్డం వల్ల ఏమీ లాభం లేదు. జింక, నిజం చెప్పు, నువ్వు కోతి మామిడికాయల్ని దొంగిలించావా? జింక ఏదో చెప్పబోతూ ఉండగా,
షేర్ సింగ్, కోతి అబద్ధాలు ఆడుతున్నాడు. పైగా వీడే మా అందరి భోజనాల్ని దొంగిలిస్తాడు. నాకు తెలిసి జింక వీడి మామిడికాయలని దొంగిలించి ఉండదు.
అవును, నేనప్పుడప్పుడు వీళ్ళ భోజనాన్ని దొంగిలిస్తూ ఉంటాను. నన్ను క్షమించండి.
షేర్ సింగ్, నన్ను కూడా క్షమించండి. నేను కోతికి బుద్ధి చెప్పాలని వీడి మామిడికాయలని దొంగిలించాను.
చూడండి, ఈ అడవి మనందరికీ ఇల్లు లాంటిది. మనమందరం ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళం. మనమందరం కలిసి మెలిసి ఆనందంగా మన జీవనాన్ని సాగిద్దాం. ఇలా గొడవ పడుతూ ఉండకూడదు. షేర్ సింగ్ చెప్పేది నిజం. మీరందరూ ఇలా గొడవల్ని వదిలి కలిసిమెలిసి ఆనందంగా మంచి మిత్రుల్లాగా జీవనాన్ని సాగించండి. ఇలా ఆ ఇద్దరు స్నేహితులు అడవిలో శాంతిని కాపాడుతూ ఉంటారు. ఇక ఇదే అడవిలో ఒక పులి ఉండేవాడు. పులికి వీళ్ళిద్దరి స్నేహం అస్సలు నచ్చేది కాదు. అతను అడవికి రాజవ్వాలనుకుంటాడు. కాని షేర్సింగ్ మరియు షేర్ఖాన్ ఉండగా అది జరిగే పని కాదని అతనికి బాగా తెలుసు. అతను వాళ్ళిద్దరి మధ్యలో గొడవ పెట్టాలని చాలా ప్రయత్నం చేస్తాడు. కానీ విఫలమవుతాడు.
ఒకరోజు షేర్ సింగ్ అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఉండగా అది చూసిన పులి అతని దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. అరే షేర్ సింగ్, ఎక్కడికి ఒంటరిగా వెళ్తున్నావు? నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలి కలుగుతుంది. జాలి కలుగుతుందా? ఏం చెప్పమంటావు, ఈ అడవిలో రాజు అనేవాడు లేడు. అందుకనే జంతువులన్నీ కలిసి షేర్ ఖాన్ని అడవికి రాజుని చేయాలనుకుంటున్నారు. అవునా, నువ్వు చాలా మంచి విషయం చెప్పావు. ఈ అమాయకపు జంతువుల్ని వాడు చాలా బాగా చూసుకుంటాడు. జంతువులు అమాయకులు కాదు, నువ్వే పెద్ద అమాయకుడివి షేర్ సింగ్. అందుకనే నువ్వు నిజాన్ని చూడలేకపోతున్నావు. షేర్ ఖాన్ జంతువుల ముందు మంచివాడిలా నటిస్తున్నాడు, ఎందుకంటే జంతువులు అతన్ని అడవికి రాజుని చేస్తాయి అన్న ఉద్దేశంతో. ఒకవేళ అలాగే కనుక జరిగితే ఈ అడవిలో నీకంటూ ఎటువంటి మర్యాద ఉండదు. ఇది విన్న షేర్ సింగ్కి చాలా కోపం వస్తుంది. అతను గట్టిగా గర్జిస్తూ ఇలా అంటాడు, నీకెంత ధైర్యం, నాకు షేర్ఖాన్కి మధ్యలో భేదాభిప్రాయాలు పెట్టాలని ప్రయత్నిస్తావా? ఇంకోసారి ఇలా గనక జరిగితే నేను నీ ప్రాణాలు తీస్తాను. ఇకపోతే ఈ అడవికి రాజవ్వటానికి షేర్ఖాన్ దగ్గర అన్ని అర్హతలు ఉన్నాయి. ఇక వెళ్ళిక్కడ్నుంచి అని షేర్సింగ్ గట్టిగా గర్జిస్తాడు. పులి షేర్సింగ్ కోపాన్ని చూసి భయపడి అక్కడ్నుంచి పారిపోతాడు. మరుసటి రోజు షేర్ఖాన్ని ఒంటరిగా చూసిన పులి అతని దగ్గరకు వెళ్తాడు. అరే ఏంటి పులి, ఏంటి సంగతి, చాలా దిగులుగా ఉన్నావు? ఏం చెప్పమంటావు, ఈ మధ్య అందరూ స్వార్థపరులైపోయారు. ఏంటి పులి, ఏమైంది, సూటిగా చెప్పు. చూడు, నేను చెప్పే మాటలు నీకు నచ్చకపోవచ్చు, కానీ ఇది నిజం. జంతువులన్నీ నిన్ను రాజును చెయ్యాలనుకుంటున్నాయి, కానీ షేర్ సింగ్కి ఇది అస్సలు నచ్చటం లేదు. అతనికి నువ్వు రాజు కావటం అస్సలు ఇష్టం లేదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాడు నా మంచి స్నేహితుడు. స్నేహం వేరు, సింహాసనం వేరు. షేర్ సింగ్ ఈ అడవికి రాజవ్వాలనుకుంటున్నాడు, అందుకే అతను నీ అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నాడు. లేదు, నేను నీ మాటలు నమ్మను. నువ్వు అబద్ధం చెప్తున్నావు. షేర్ సింగ్ నాకు మంచి స్నేహితుడు. నాకు తెలుసు నువ్విదే అంటావని. నీకు నమ్మకం లేకపోతే నువ్వు నాతో రా. నా మాట అబద్ధమైతే నువ్వు అక్కడే నన్ను చంపేయ్. షేర్ఖాన్ పులితో కలిసి షేర్సింగ్ దగ్గరకు బయలుదేరుతాడు. అక్కడ ఒక నక్క షేర్సింగ్తో మాట్లాడుతూ కనిపిస్తుంది. షేర్ఖాన్ మరియు పులి చెట్టు చాటున దాక్కుని వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. చూడు, రేపు వాడు చెరువు దగ్గరికి నీళ్లు తాగడానికి వస్తాడు. నేను అవకాశం చూసుకుని వాడిపై దాడి చేసి వాణ్ణి చంపేస్తాను
సరే అయితే నేను బయలుదేరుతాను.
అని చెప్పి నక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరి మాటలు విన్న షేర్ఖాన్ నిజంగానే షేర్సింగ్ అతన్ని చంపే ప్రయత్నం చేస్తున్నాడు అనుకుని కోపంగా గర్జిస్తూ షేర్సింగ్ దగ్గరికి వెళ్తాడు. నేను కల్లో కూడా ఊహించలేదు నువ్వు ఇంత దిగజారుతావని. షేర్ఖాన్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎక్కువగా నటించాల్సిన అవసరం లేదు. నేను నువ్వు ఆ జిత్తుల మారి నక్కతో మాట్లాడిన మాటలన్నీ విన్నాను. నువ్వేంటి నన్ను చంపేది?
నేనే నిన్ను చంపుతాను. ఇలా అని షేర్ఖాన్ షేర్సింగ్పై దాడి చేస్తాడు. షేర్సింగ్ షేర్ఖాన్ని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాని ఇద్దరి మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. ఇదంతా అక్కడే ఉన్న పులి చూసి తనలో తాను ఆనందిస్తూ ఉంటాడు. <laughs> ఇది అసలైన తెలివంటే. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు కొట్టుకొని చచ్చిపోతారు. ఆ తరువాత నేను ఈ అడవికి రాజునవుతాను. ఇలా పులి తనలో తాను ఆనందిస్తూ ఉండగా ఒక గ్రద్ద వచ్చి షేర్ఖాన్ మరియు షేర్సింగ్ని ఆపుతూ ఇలా అంటాడు.
ఆపండి, ఇదంతా పులి చేశాడు. అతను నక్కతో కలిసి మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టే ప్రయత్నం చేశాడు.
నేను స్వయంగా నా కళ్ళతో చూశాను, నా చెవులతో విన్నాను. షేర్సింగ్ నన్ను చంపటానికి పన్నాగం పన్నాడు. మిత్రమా, ఆ నక్క నా దగ్గరికి సహాయం కోసం వచ్చింది. తను నాతో చెప్పింది పులి తన బిడ్డల్ని చంపి తినేశాడని, దొంగచాటుగా అతను మిగతా జంతువుల్ని కూడా చంపి తినేస్తున్నాడని. అందుకే నేను నక్కతో చెప్పాను, రేపు తను చెరువు దగ్గరికి నీళ్లు తాగడానికి వచ్చినప్పుడు అవకాశం చూసుకుని వాడిపై దాడి చేసి వాణ్ణి చంపేస్తానని. ఇక ఇదంతా విన్న షేర్ఖాన్ పశ్చాత్తాపడుతూ షేర్సింగ్ని క్షమాపణలు అడుగుతాడు. చూడు మిత్రమా, నన్ను క్షమించు. అయినా నా స్థానంలో నువ్వున్నా నేను చేసిందే చేసేవాడివి. బహుశా నిజమేనేమో కాని నిజమైన స్నేహితుడు ఎప్పుడూ స్నేహితుడి మాటను పూర్తిగా విని ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటాడు మిత్రమా. ఇక ఇద్దరి స్నేహితుల మధ్య గొడవ తొలగిపోవటం చూసి పులి భయంతో అక్కడి నుంచి పారిపోతాడు. ఇది చూసి షేర్ఖాన్, మిత్రమా, నువ్వు చెప్పింది నిజమే. కళ్లతో చూసింది చెవులతో విన్నది కూడా అబద్ధం కావచ్చు. నిజమైన స్నేహితుడికి ఎప్పుడూ తన స్నేహంపై నమ్మకం ఉండాలి. మిత్రమా, నీలాంటి మంచి స్నేహితుడు అలాగే మంచి సింహం ఈ అడవికి రాజయ్యి ఈ అమాయకపు జంతువుల్ని కాపాడాలన్నది నా కోరిక. ఇక షేర్ఖాన్ షేర్సింగ్ని అడవికి రాజును చేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, నిజమైన స్నేహం అంటే నిజమైన విశ్వాసం. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కుటుంబంలో భేదాభిప్రాయాలు మరియు చిన్ననాటి ప్రతీకారం తీర్చుకున్న కొడుకు. ఒకరోజు అడవికి రాజైన సింహం కొడుకు సింబా భయంతో పరిగెత్తుకుంటూ అతని తల్లి దగ్గరకు వస్తాడు.
బాబు సింబా, ఏవైంది నీకు? ఎందుకెంత భయపడుతున్నావు? భయపడకు, ఏవైందో చెప్పు.
అప్పుడు సింబా ఇలా అంటాడు, అమ్మా, నేను నా స్నేహితుడు ఆడుకుంటూ ఉండగా అక్కడికి నాన్న వచ్చి నా స్నేహితుడైన జింక తల్లిని చంపేశాడు. అసలే నాన్నను చూసి నాతో ఎవ్వరూ స్నేహం చేయటానికి ముందుకు రావటం లేదు. దానికి తోడు ఆయన నా స్నేహితుడు ఎదురుగానే అతని తల్లిని చంపేశాడు. సింబా చెప్తూ ఉండగానే అక్కడికి సింహం గట్టిగా గర్జిస్తూ వస్తాడు. సింబా, ఇక్కడికి రా, నాకు పిరికి వాళ్ళంటే అస్సలు ఇష్టం లేదు. ఇది విన్న సింబా తల్లి,
మహారాజా, మీరు సింబా ముందు అతని స్నేహితుడి తల్లిని చంపేశారు. అతను చాలా భయపడిపోతూ ఉన్నాడు. మీరతనితో ఇలా మాట్లాడొద్దు.
ఇది విన్న సింహానికి చాలా కోపమొస్తుంది. అతను గట్టిగా గర్జిస్తూ ఆమెపై దాడి చేస్తాడు. దాంతో ఆమె ఒక్కసారిగా ఒక రాయి మీద పడిపోతుంది.
సింబా నా కొడుకు. నువ్వు ఇంకెప్పుడూ మా ఇద్దరి మధ్యలో రావటానికి ప్రయత్నించకు. అలా చేస్తే నేను నిన్ను బ్రతకనివ్వను. సింహం భార్య గాయాల పాలై ఉంటుంది. అయినా సింహం ఆమెను పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సింబా ఏడుస్తూ ఉంటాడు. అమ్మా, నీకేమీ కాలేదు కదా? సింబా ఏడుస్తూ ఉండగా అక్కడికి పులి వస్తుంది. పులి, సింహం భార్య మంచి స్నేహితులు.
మిత్రమా, ఇదంతా ఎలా జరిగింది?
సింహం భార్య పులికి జరిగిన విషయం మొత్తం చెప్తుంది.
మహారాజుగారు ఇలా చేయటం ఏమీ బాగోలేదు. నేను ఇప్పుడే వెళ్ళి వైద్యుడిని తీసుకుని వస్తాను. మిత్రమా, నా దగ్గర అంత సమయం లేదు. నువ్వు సింబాను ఈ కిరాతకుడి నుంచి దూరంగా తీసుకుని వెళ్ళు. వీణ్ణి ఒక బలవంతుడు, అలాగే మంచి సింహంగా పెంచి పెద్ద చెయ్యి. నువ్వు వీడికి తల్లిగా ఉండి వీడి బాగోగులు చూడు.
అమ్మా, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
బాబు, నువ్విక్కడి నుండి వెళ్ళిపో. అంతేకాదు, నువ్వు నీ కిరాతకుడైన తండ్రి నుండి ఈ అమాయకపు జంతువులని కాపాడుతానని నాకు మాట ఇవ్వు. నువ్వు నా కలను నెరవేరుస్తావు కదా. పులి, నా మాట విను. ఆ రాక్షసుడు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు. నువ్వు వెంటనే సింబాను తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళి
అని ఆమె మాట పూర్తి కాకముందే ప్రాణాలు విడిచేస్తుంది. ఇది చూసి పులి చాలా బాధపడుతుంది. తను సింబాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంతసేపటి తర్వాత సింహం తిరిగి అతని గుహకు వస్తాడు. అప్పుడక్కడ అతని భార్య చనిపోయి ఉండటం గమనిస్తాడు. అయితే సింబా మాత్రం గుహలో కనిపించడు. ఈ పిరికిది చచ్చింది, పీడ విరగడయింది. ఇలాంటి పిరికి వాళ్ళు బ్రతికుండటం కన్నా చావటమే మేలు. ఇప్పుడు నేను నా కొడుకుని నా ఇష్టం వచ్చినట్టు పెంచుతాను. అతను సింబాను చాలాసేపటి వరకు వెతుకుతూ ఉంటాడు. కాని సింబా ఎక్కడా కనిపించడు. అలాగే పులి కూడా కనిపించదు. అప్పుడు సింహం అతని మనసులో ఇలా అనుకుంటాడు, బహుశా ఆ పులి సింబాను తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోయుంటుంది. ఆమె నా భార్యకి మంచి స్నేహితురాలు. అయినా ఎప్పటి వరకు నా నుండి సింబాని దూరంగా ఉంచుతుందో నేను చూస్తాను. ఏదో ఒకరోజు నా కంటపడక తప్పదు. అప్పుడు నేను ఆమెను చంపేస్తాను. ఇలా అనుకుని అతను కోపంగా గర్జిస్తాడు. అతని గర్జన అడవిలో నలువైపులా మ్రోగుతుంది. ఇక మరోపక్క పులి సింబాను తీసుకుని వేరే అడవికి వెళ్ళిపోతుంది. పులి సింబాను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. మంచి మంచి మాటలు చెబుతూ అతన్ని ఒక బలవంతుడైన మరియు మంచి హృదయం ఉన్న సింహంగా శిక్షణ ఇస్తుంది. అతని తండ్రి పట్ల కోపం పెరుగుతూనే ఉంటుంది. సింబా కొన్నాళ్ళకి పెద్దవాడవుతాడు. ఒకరోజు సింబా పులితో ఇలా అంటాడు, అమ్మా, ఇప్పుడు సమయం వచ్చింది, మనం మన అడవిలోకి వెళ్ళాలి.
బాబూ, నువ్వక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? ఇప్పుడు నువ్వు పెద్దవాడివయ్యావు. జరిగిన విషయాలన్నీ మర్చిపో. నీలో ఉన్న ద్వేషాన్ని అంతం చేసి ఒక కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. ఇంకా ఎన్ని రోజులు ఇలా ద్వేషంతో నీలో నువ్వు సతమతమవుతూ ఉంటావు?
అమ్మ నా కళ్ళ ముందే ప్రాణాలు విడిచింది. అప్పుడు నేను ఏమీ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు అమ్మకు ఇచ్చిన మాట పూర్తి చేసే సమయం వచ్చింది. నేను నా అడవిని, జంతువుల్ని ఆ దుష్టుడి నుండి కాపాడి తీరుతాను. ఇలా అని సింబా పులిని తీసుకుని తిరిగి అతని అడవి వైపుకు బయలుదేరుతాడు. అతను అడవిలోకి చేరుకోగానే అతని దృష్టి సింహం సైనికులపై పడుతుంది. సింహం సైనికులు ఒక గర్భవతి అయిన ఆవుని చుట్టుముట్టి ఉంటాయి. ఆవు సహాయం కోసం ప్రాధేయపడుతూ ఉంటుంది. కానీ సింహం సైనికులు ఆవు మాటలు పట్టించుకోకుండా దానిపై దాడి చేసే ప్రయత్నం చేస్తాయి. అంతలో సింబా ఆ సైనికులపై దాడి చేసి వాళ్లను అంతం చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న సింహం అతని సైనికులతో ఇలా అంటాడు. ఎంత ధైర్యం వాడికి! నా అడవికి వచ్చి నా సైనికుల్ని చంపుతాడా? సాయంత్రం అయ్యేలోగా వాణ్ణి నా ముందుకు తీసుకురండి. సింహం ఇలా చెప్తూ ఉండగానే అక్కడికి సింబా, పులి ఇద్దరూ వస్తారు. సాయంత్రం వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు, నేనే వచ్చేశాను. సింహం పులిని చూస్తాడు. ఓ, వీడు నా కొడుకా? అదే కదా, ఎవరికంత ధైర్యం బలం ఉందా నా సైనికుల్ని ఎదుర్కోవటానికి అనుకున్నాను. వీడు నా రక్తం. పులి, నేను నిన్ను చంపాలి అనుకున్నాను. కాని ఇప్పుడు సింబాను చూసిన తర్వాత నా మనసు మార్చుకున్నాను. నువ్వు సింబాని నాలాగే బలవంతుడు, ధైర్యవంతుడిగా తయారు చేశావు. వీడచ్చ నాలాగే ఉన్నాడు. సైనికులారా, వెళ్ళండి, వెళ్ళి ఒక మంచి వేటను తీసుకురండి. ఈరోజు పండుగ చేసుకోవాలి. నేను నీలా అసల్లేను. అలాని ఈరోజు నేను నిన్ను పండుగ కూడా చేసుకోనివ్వను. నేను నా తల్లికిచ్చిన మాటని నిలబెట్టుకోవటానికే ఇక్కడికొచ్చాను. నీలాంటి దుష్టుడు, కఠినమైన హృదయం కలవాడికి జీవించే హక్కు లేదు. అయితే నువ్వు నన్ను చంపుతావా? నీ తండ్రిని చంపుతావా? <laughs> ఒక్కసారి నీ చుట్టుపక్కల చూడు. నువ్వు ఒంటరిగా ఉన్నావు. నా సైనికులు ఎంతమందున్నారో చూడు. నువ్వు నా ముందు వందల సంఖ్యలో సైనికుల్ని పెట్టినా నేను నా తల్లికిచ్చిన మాటను తప్పకుండా నెరవేరుస్తాను. అలా సింబా సింహం మరియు అతని సైనికులపై దాడి చేస్తాడు. అతను సింహం అలాగే అతని సైనికుల్ని ఒక్కొక్కరిగా చంపేస్తాడు.
ఇది చూసి జంతువులన్నీ ఎంతగానో సంతోషిస్తాయి.
బాబు, నువ్వు నీ తండ్రిని చంపలేదు. ఒక దుష్టుడిని చంపి ఈ అమాయకపు జంతువులని రక్షించావు. నువ్వే ఈ అడవికి అసలైన రాజువి.
అని ఏనుగంటుంది. అమ్మ చెప్పేది, రాజు అనేవాడు అమాయకపు జంతువుల్ని కాపాడుతూ నిజాయితీగా ఉండాలని. రాజు దృష్టిలో తప్పు చేసేవాడు కన్న తండ్రైనా కొడుకైనా ఒక్కటే. ఇలా సింబా అడవికి రాజవుతాడు. ఒక మంచి రాజుగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, నీతికి నిజాయితీకి నిలబడేవాడే అసలైన రాజు అని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.